అందరూ ఎదురుచూస్తున్న అయోధ్య శ్రీరాముల వారి ఆలయ నిర్మాణం, శ్రీరాముల వారి విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం సందర్భాన్ని పురస్కరించుకుని దేశంలోని అన్ని ఆలయాల్లో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించాలని దేశ ప్రధాని మోడీ పిలుపునివ్వడం జరిగిందని, అందుకోసం మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట బీజేపీ నాయకులు అంగడి బజార్ హనుమాన్ ఆలయంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం ఆలయంలో రామభజన నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ 500 సంవత్సరాలుగా హిందువులు ఎదురుచూస్తున్న సమయం అయోధ్య రామ మందిరం జనవరి 22న ప్రారంభమవుతుందని, ప్రజలందరూ 22వ తేదీన దీపావళి పండగలా చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మున్సిపాలిటీ అధ్యక్షులు వీరమల్ల హరిగోపాలరావు, మండల అధ్యక్షుడు బొప్పు కిషన్, తమ్మినేని శ్రీనివాస్, రమేష్ చంద్ జైన్, వేముల మధు తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 ఓం శ్రీరామ జయ రామ జయ జయ
అరే గిన్నె కూర్చోమా, గిన్నె కూర్చోమా.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
కొంచెం పెట్టరా.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ రామ. ఓం శ్రీరామ జయ రామ
చేయి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
భగవద్బంధువులకు తెలియజేయనది. మరి ఈరోజు ఎంతో సుదినము. మనము గత ఎన్నో దశాబ్దాల కాలము, 500 సంవత్సరాల క్రితం నుంచి మనం ఎదురు చూస్తున్నటువంటి సుదినము ఈరోజు ఆసన్నమైనది. స్వామివారి భవ్య దివ్య రామమందిర నిర్మాణము అత్యంత వైభవోపేతముగా ప్రతిష్టాపన కార్యక్రమం ప్రారంభమై ఉన్నది. 22వ తారీఖు నాడు అభిజిత్ లగ్న సుముహూర్తమున, చాలా ప్రశస్తమైన సుముహూర్తమున స్వామివారి బాలరామ విగ్రహ ప్రతిష్టాపన జరగబోతున్నది. మరి దాన్ని పురస్కరించుకొని ప్రతి ఊరు వాడలో కూడా స్వామివారి ప్రతిష్టా సందర్భంగా దీపకాంతులు వెలిగించి స్వామివారికి జయజయలు పలకాలి. అలాగే స్వామివారి గర్భాలయంలో విజయ అక్షంతలుగా మనకు అక్షంతలను పూజించి ప్రతి గ్రామ గ్రామానికి కూడా పంపడం జరిగింది. ఆ యొక్క అక్షతలు ఈ రోజు మన గ్రామంలో స్వామివారి దాసుడైన శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో స్వామివారిని పూజించుకొని ఆ అక్షతలను కూడా మనము ఈ రోజు మన గ్రామంలో వితరణ చేయడం జరుగుతుంది. మరి ఈ అక్షతలను విజయ అక్షంతలుగా భావించుకొని మన గృహంలో ప్రతి ఒక్కరూ మన శిరస్సు యందుగా, మన గృహంలో, మన పంటలలో, పొలాలలో కూడా స్వామివారి అక్షతలు చల్లుకొని స్వామివారి మనం పూజించే అక్షంతలు బియ్యంలో కూడా అక్షంతలు కలుపుకొని స్వామివారి ఆశీస్సులుగా భావించి ఆ స్వామివారి ఆశీస్సులు అందరూ కూడా పొంది ప్రతి ఒక్కరు కూడా సర్వతోముఖాభివృద్ధిగా జరగాలని ఆ యొక్క స్వామివారి రామచంద్రమూర్తి ఆశీస్సులు అందరికీ కూడా కలిగి సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
ఈరోజు ఎంతో సుదినం. ఎందుకంటే మన దేశంలో రాముడు ఎంత గొప్పవాడో మనందరికీ తెలుసు. అంతటి గొప్పవాడి విగ్రహాన్ని మరి 22వ తారీఖు నాడు ప్రతిష్ఠ చేయబోతున్న సందర్భంగా మరి ఈరోజు అక్కడ నుంచి వచ్చినటువంటి అక్షంతలను మనం ఈరోజు ఆంజనేయ గుడిలో పూజ చేసుకొని మరి అందరికీ ఇంటింటికి పంచే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా వచ్చేసినటువంటి ఇక్కడ ఇది ఎంతో గొప్ప కార్యక్రమం. ఈ కార్యక్రమంలో పాల్గొని ఊరంతా మరి ఏదైతే ఇంతకుముందు అయ్యగారు రామ్ చెప్పినట్టుగా మరి తప్పకుండా అక్షంతలను అందరూ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళ మీద వేసి ఆశీర్వదించడం, మరి అదేవిధంగా మరి మనకు పంట పొలాల్లో వేసుకొని మనకున్న సంపదను అభివృద్ధి చేసుకోవడానికి ఆ రాముని ఆశీర్వాదం తీసుకోవాలని ఏదైతే చెప్పాడో దాన్ని తప్పకుండా మనం పాటించాలి. ఏదైతే దీపాలు పెట్టుకొని ఆ రోజు 22వ తారీఖు నాడు మనం మరి మనమంతా హిందువులం కాబట్టి ఆ పండగను చేసుకోవాలి. పండగ చేసుకున్న సందర్భంగా మరి ఇక్కడికి విచ్చేసిన మీ అందరి కార్యక్రమాన్ని సహకరించిన మిత్రులకు, మరి నన్ను పిలిచి ఆహ్వానించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ మరి రాముని ఆశీర్వాదం మన రాష్ట్రం మీద, మన దేశం మీద, మన ఊరి మీద ఆ దేవుని ఆశీస్సులుండి అందరం అభివృద్ధి చెందాలని, అభివృద్ధి చెందాలి, ఆ దేవుడు ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
పెద్దలు మన కౌన్సిలర్ గారు, నా చెల్ల నాగభూషణం గారు మరియు నా సురేష్ నాయక్ గారు ఈ కార్యక్రమానికి, మరియు మన పురోహితులు రామ్ గారు మరియు శ్రీధర్ గారు మరియు కట్టశేఖర్ గారు, అశోక్ గారు, వీరందరూ వచ్చి మన హనుమాన్ మందిర్లో శ్రీరామ మందిర అక్షంతలను పూజ చేసి మనకు ఎంతో ఉపయోగకరంగా చేశారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. దాన్ని 22వ తారీఖు బాలరాముని ప్రతిష్ట జరుగుతుంది కావున దానికి ప్రతి ఇంటికి ఒక జెండా మేము పంచుతున్నాం. ఇప్పుడు ఈరోజు ప్రతి ఇంటి జెండా ఇంటిపై ఎగరాలి, రెపరెపలాడాలి హనుమంతుని జెండా. ఆ రోజు 5 దీపాలు పెట్టుకోవాలి ఇంటిలో, 2 గుడిలో, మన పూజా మందిరం దగ్గర 2, ఇంటి ముంగట 2, ఒకటి తులసి కోట దగ్గర ఒకటి పెట్టుకొని అందరూ బాగా ఉండాలని కోరుకుంటున్నాను.